హాయ్ ఫ్రెండ్స్, ఇది realme P three. ఈ రోజు వీడియోలో దీని ఫుల్ రివ్యూ చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసరికి బేస్ మోడల్ పదిహేడు వేల రూపాయలకి లాంచ్ చేశారు. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని పదిహేను వేల రూపాయలకి ఇది మనకి చేతికి వస్తుంది. ఈ రివ్యూ ఈ ప్రైస్ని దృష్టిలో పెట్టుకుని ఉంటుంది. నార్మల్ రెగ్యులర్ ప్రైస్ని, కార్డ్ ఆఫర్స్తో వచ్చే ప్రైస్ని రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రైస్కి తగ్గట్టు ఈ ఫోన్ని చెక్ చేయడం జరిగింది. ఆ ప్రైస్కి ఈ ఫోన్ ఎలా ఉంది, రియల్ టైం పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వర్తా కదా, అండ్ అదే ప్రైస్లో దీనికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా, ఈ పాయింట్స్ అన్ని ఈ రివ్యూలో కవర్ చేస్తాను. ఫస్ట్ రివ్యూ మనం బిల్డ్ అండ్ డిజైన్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫోన్ డిజైన్ కొంచెం యూనిక్ గా చూడడానికి బాగుంది. నా దగ్గర ఉంది స్పేస్ సిల్వర్ కలర్. ఈ కలర్ అంతా కూడా మీకు వెనకాల కొంచెం టెక్స్చర్ తోటి, అక్కడక్కడ కొంచెం ఆరెంజ్ యాక్సెంట్స్ తోటి బాగుంటది. పవర్ బటన్ కూడా ఆరెంజ్ కలర్ లో ఇచ్చారు. ఓవరాల్ ఈ కలర్ అయితే నాకు చూడడానికి చాలా బాగా నచ్చింది. ఒక గేమింగ్ ఇన్స్పైర్డ్ డిజైన్ లాగా అనిపించింది. అండ్ దీంతో పాటు ఇంకో రెండు కలర్స్ కూడా ఉంటాయి, comet grey and nebula pink. ఈ రెండు కలర్స్ కొంచెం మీకు చూడడానికి ప్లెయిన్ ఉంటాయి, దీనిలాగా టెక్స్చర్ ఉండదు. ఇది మీకు కొంచెం చూడడానికి కొంచెం యూత్ఫుల్ లుక్ లో కనిపిస్తూ ఉంటుంది. అండ్ బిల్డ్ వచ్చేసరికి మొత్తం కూడా ఇది మీకు ప్లాస్టిక్. ఈ ప్రైస్ లో మనం గ్లాస్ గానీ మెటల్ గానీ ఎక్స్పెక్ట్ చేయలేం. వెయిట్ వచ్చేసరికి phone one ninety five grams weight దాకా ఉంటుంది. చేతిలో పట్టుకోవడానికి వెయిట్ అయితే కొంచెం హెవియర్ సైడే ఉంది, బట్ పర్లేదు, ఎందుకంటే దీనిలో కొంచెం హయ్యర్ కెపాసిటీ బ్యాటరీ ఉంది. అండ్ బాక్స్ లో ఇచ్చిన కేసు ఒకవేళ మీరు ఈ ఫోన్ కేస్తే ఒక ట్వంటీ గ్రామ్స్ వెయిట్ పెరుగుతుంది, టూ వన్ ఫైవ్ గ్రామ్స్ దాకా వెయిట్ వెళ్తుంది. బాక్స్ లో ఇచ్చిన కేస్ క్వాలిటీ అయితే అంత సుపీరియర్ గా అయితే ఏం లేదు, అంటే కొంచెం వైట్ కలర్ షేడ్ లో కనిపిస్తుంది. ఒకవేళ మీరు కేస్ వేసుకుంటే వెనకాల బ్యాక్ ప్యానల్ లుక్ పాడవుతుంది. అండ్ ఆ ప్రైస్ కి దీని మెయిన్ హైలైటింగ్ పాయింట్ దీనిలో ఉన్న ప్రాసెసర్ అని చెప్పాలి. దీనిలో Snapdragon six gen four processor ఉంటుంది. L P D D R four X RAM తోటి వస్తుంది. U F S three point one storage తోటి వస్తుంది. నార్మల్ గా మనకి ఆ ప్రైస్ లో పదిహేను వేల రూపాయల దగ్గర పర్ఫార్మెన్స్ కోసం ఫోన్ కావాలంటే ఇంతకాలం మనకి డైమెన్సిటీ మీడియాటెక్ ప్రాసెసర్స్ మాత్రమే ఉన్నాయి. MediaTek Dimensity seven three double zero కానీ సెవెన్ త్రీ డబుల్ జీరో energy కానీ అవి మాత్రమే ఉన్నాయి. అలా కాదు, నాకు మీడియాటెక్ ప్రాసెసర్ వద్దు, నాకు స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ లోనే మంచి పర్ఫార్మెన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి దీనిలో ఉన్న ప్రాసెసర్ మీకు చాలా మంచి పర్ఫార్మెన్స్ వస్తుంది. మీరు daily day to day use చేస్తున్నప్పుడు నో ప్రాబ్లమ్ అట్ ఆల్, ఎక్కడ మీరు లాగ్స్ కానీ ఇట్లాంటివి ఏం నోటీస్ చేయరు. అండ్ గేమింగ్ కూడా బీజిఎంఐ ఇది మీకు నైన్టీ ఎఫ్ఎస్ లో హ్యాండిల్ చేస్తుంది. నైన్టీ ఎఫ్ఎస్ లో గేమింగ్ పర్ఫార్మెన్స్ కూడా ఆ ప్రైస్ కి బాగానే ఉంటుంది. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, దీనిలో ఏ పర్ఫార్మెన్స్ అయినా మీరు daily day to day use చేస్తున్నప్పుడు పర్ఫార్మెన్స్ అయినా గేమింగ్ పర్ఫార్మెన్స్ అయినా పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ కి తగ్గట్టుగానే ఉంటుంది. దీన్ని తీసుకెళ్లి మీరు మళ్ళీ ఇరవై వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో ఉన్న ఫోన్ ని పాతిక వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో ఉన్న ఫోన్ తోటి కంపేర్ చేయకూడదు. మొన్న ఎవరో Vivo T four X review కింద కామెంట్ పెట్టారు, నేను పర్ఫార్మెన్స్ బాగానే ఉందని చెప్పా, బట్ వాళ్ళు ఫ్రీ ఫైర్ లైవ్ స్ట్రీమ్ చేస్తున్నారంట. లైవ్ స్ట్రీమ్ చేస్తుంటే పిచ్చి పిచ్చిగా లాగైపోతుంది, పర్ఫార్మెన్స్ వేస్ట్ అంటారు. ఇవి పదిహేను వేల రూపాయలు వచ్చే ఫోన్స్ లైవ్ స్ట్రీమింగ్ కి వాటికి వీటికి పనికిరావు, జస్ట్ క్యాజువల్ గేమింగ్ కి మాత్రమే పనికొస్తాయి. ఆ క్యాజువల్ గేమింగ్ పరంగా పదిహేను వేల రూపాయల ప్రైస్ కి దీనిలో మంచి పర్ఫార్మెన్స్ ఉందని చెప్పాలి. అండ్ టెంపరేచర్ కూడా కంట్రోల్లోనే ఉంది. వన్ అండ్ హాఫ్ అవర్ పైన బీజిఎంఐ ఆడిన తర్వాత ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ వరకే మాక్సిమం రీచ్ అయింది. దీనిలో వేపర్ చాంబర్ కూలింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. Six thousand fifty mm square vapour chamber ఉంటుంది. అది బాగానే పనిచేస్తుందని చెప్పాలి. టెంపరేచర్ కంట్రోల్లోనే ఉంది. అండ్ డిస్ప్లే వచ్చేసరికి six point six seven inch flat AMOLED display తోటి వస్తుంది. ఫుల్ హెచ్డీ ప్లస్ రెజల్యూషన్ తోటి వస్తుంది.
One twenty Hertz refresh rate support చేస్తుంది. డిస్ప్లే మీకు డాల్బీ విజన్ ఇలాంటివి అయితే ఏముండవు, బట్ ఆ ప్రైస్ కి డిస్ప్లే క్వాలిటీ అయితే బాగుంది. డిస్ప్లేలో మీకు మంచి కలర్స్ ఉన్నాయి. డిస్ప్లే మంచి కాంట్రాస్ట్ గా వైబ్రెంట్ గా చాలా బాగా కనిపిస్తుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో హెచ్డి క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. అండ్ యూట్యూబ్ లో హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తుంటే హెచ్డిఆర్ వీడియో ప్లే అవుతున్నట్టు చూపిస్తుంది, కానీ యాక్చువల్ గా హెచ్డిఆర్ వీడియో ప్లే కావట్లేదు. ఆ హెచ్డిఆర్ వీడియోలో వచ్చే బ్రైట్నెస్ అయితే రావట్లేదు. అండ్ సన్లైట్ విజిబిలిటీ కూడా బాగుంది. నాకు దగ్గర దగ్గరగా twelve hundred and fifty nits దాకా పీక్ బ్రైట్నెస్ వచ్చింది. అండ్ యాక్చువల్ గా ఎండలోకి తీసుకెళ్లి ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు కూడా పర్లేదు, ఆ ప్రైస్ కి మంచి సన్లైట్ విజిబిలిటీ ఉందని చెప్పాలి. డిస్ప్లే మీకు కంటికి కంఫర్టబుల్ గా కనిపిస్తుంది. కాకపోతే డిస్ప్లేలో కొంచెం బెజల్స్ మీకు థిక్ ఉంటాయి, టిపికల్ బడ్జెట్ ఫోన్ లుక్ లోనే ఉంటుంది. ఈ ప్రైస్ లో ఆ బెజల్స్ గురించి మనం పెద్దగా కంప్లైంట్ చేయలేం. అండ్ తర్వాత బ్యాటరీ కూడా దీనిలో మీకు మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పాలి. సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. Forty five watt fast charging support చేస్తుంది. బట్ ఒకసారి మీరు రియల్మీ వెబ్సైట్ లోకి వెళ్ళి realme P three specs ని మీరు చెక్ చేస్తే అక్కడ మినిమం బ్యాటరీ మీరు చూడొచ్చు, five thousand eight hundred and sixty m A h battery మాత్రమే ఉంటుంది. అంటే ఇది టిపికల్ బ్యాటరీ అనమాట. ఇప్పుడు ఒక పర్టికులర్ ఫోన్లో కొంత బ్యాటరీ కెపాసిటీ చెప్పిన తర్వాత ఆ బ్యాటరీ కెపాసిటీలో సమ్ మిస్లీనియన్స్ ఉంటుంది కదా, ఆ మిస్లీనియన్స్ పోగా టిపికల్ బ్యాటరీ అని ఉంటుంది. ఆ టిపికల్ బ్యాటరీ యాక్చువల్ బ్యాటరీ అనమాట. దీనిలో యాక్చువల్ బ్యాటరీ వాళ్ళు రియల్మీ వెబ్సైట్ లో మెన్షన్ చేసుకున్నారు. కాకపోతే అన్ని బ్రాండ్స్ వాళ్ళు అలా టిపికల్ బ్యాటరీ మెన్షన్ చేసుకోరు. ఇప్పుడు నా దగ్గర ఐకూ నియో టెన్ ఆర్ ఉంది, దీనిలో six thousand four hundred m A h battery ఉందని వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకున్నారు. కాకపోతే దీనిలో కూడా టిపికల్ బ్యాటరీ కొంచెం తక్కువ ఉంటుంది, six thousand two fifty m A h battery, అలా ఒక one fifty to two hundred m A h battery కొంచెం తక్కువ ఉంటుంది. అది ప్రతి ఫోన్ లో కూడా ఉంటుంది. కాకపోతే రియల్మీ వాళ్ళు రియల్మీ వెబ్సైట్ లో వాళ్ళు జెన్యూన్ గా మెన్షన్ చేశారు, కానీ కొన్ని బ్రాండ్స్ అలా మెన్షన్ చేయవు. ఇక బ్యాటరీ బ్యాకప్ గురించి మాట్లాడుకుంటే బ్యాటరీ బ్యాకప్ చాలా బాగుంది. నేను ఈ ఫోన్ ని నా పర్సనల్ సిమ్ కార్డ్ వేసుకొని ప్రైమరీ డివైస్ కింద యూస్ చేశాను. నాకు screen on time nine hours forty six minutes దాకా వచ్చింది. అప్పుడు బ్యాటరీ పర్సంటేజ్ థర్టీన్ పర్సెంట్ మిగిలింది. నేను ఫోన్ యూసేజ్ వచ్చేసరికి సిమ్ కార్డు మీద అండ్ వైఫై మీద రెండింటి మీద మిక్స్ యూస్ చేశాను అనమాట. Nine hours forty six minutes screen on time అంటే చాలా మంచి బ్యాటరీ లైఫ్ అని చెప్పాలి. మీరు ఎంత హెవీ యూజర్ అయినా కానీ ఒక ఫుల్ డే, ఈవెన్ చెప్పాలంటే one and half day battery అయితే దీనిలో వస్తుంది. అండ్ ఇక fast charging forty five watt fast charging support చేస్తుంది. చార్జర్ బాక్స్ లోనే ప్రొవైడ్ చేస్తారు. ఫుల్ ఛార్జ్ కావడానికి గంట పదిహేను నిమిషాల నుంచి గంట ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. నేను థర్టీన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టాను. ఫుల్ ఛార్జ్ కావడానికి గంట ఎనిమిది నిమిషాల వరకు నాకు టైం తీసుకుంది. అండ్ ఇక ఫైనల్లీ కెమెరాస్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ పేరుకి డ్యూయల్ కెమెరా సెటప్ ఉంటుంది. Primary camera fifty megapixel camera ఉంటుంది. రెండో camera two megapixel depth sensor ఉంటుంది. ఇది ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే, దేనికి పనికిరాదు. అండ్ ప్రైమరీ కెమెరా ఎగ్జాక్ట్ గా ఏం సెన్సార్ వీళ్ళు చెప్పట్లేదు. అండ్ ప్రైమరీ కెమెరాకి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లాంటివి కూడా ఏమీ లేవు. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి సిక్స్టీన్ మెగా పిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. కెమెరాస్ రెండు కూడా డే లైట్ లో మీకు మంచి ఫోటోస్ క్యాప్చర్ చేస్తున్నాయి. ఈవెన్ జూమ్ చేసి చూసినా కానీ ఆ ప్రైస్ కి మంచి డీటెయిల్స్ ఉన్నాయని చెప్పాలి. మీకు డే లైట్ లో మంచి లైటింగ్ ఉంటే మంచి ఫోటోస్ క్యాప్చర్ చేస్తున్నాయి. అండ్లో లైట్ కి వెళ్ళిపోయినా కానీ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ కండిషన్ లో కొంచెం స్ట్రగుల్ అవుతుంది, కానీ కొంచెం మీకు sufficient lighting like street lighting condition లో కానీ పార్టీ లైటింగ్ కండిషన్ లో కానీ కెమెరా ఆ ప్రైస్ కి యాక్సెప్టబుల్ పర్ఫార్మెన్స్ చేస్తుంది అని చెప్పాలి. ఓ తోపు తురుము అని చెప్పట్లేదు, బట్ ఆ ప్రైస్ కి ఖచ్చితంగా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తాయని చెప్పాలి. కెమెరాస్ లో లైట్ లో కూడా అంత ఈజీగా తీసి పడేయాలి. కాకపోతే ఈ కెమెరా యూవోలో మీకు One X, two X, five X options ఉంటాయి. ఇందులో వన్ ఎక్స్ ఫోటోస్ మాత్రమే మీకు బాగా వస్తాయి. టూ ఎక్స్ లోకి జూమ్ చేశారంటే ఏ లైటింగ్ కండిషన్ అయినా కానీ కొద్దిగా ఇమేజ్ సాఫ్ట్ అవుతుంది. ఇక ఫైవ్ ఎక్స్ లోకి జూమ్ చేశారంటే డే లైట్ లో కూడా ఫైవ్ ఎక్స్ ఫోటో మరీ దారుణంగా కనిపించింది. లో లైట్ సంగతి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ కెమెరా వ్యూలో పేరుకి ఆ జూమ్ ఆప్షన్స్ ఇచ్చారంతే. వన్ ఎక్స్ ఫోటోస్ మాత్రమే మీకు బాగా వస్తాయి. మిగతా రెండు ఫోకల్ లెన్స్ లో అంత గొప్ప ఫోటోస్ ఏం రావు. అండ్ పోర్ట్రేట్ షాట్స్కి వెళ్ళిపోతే portrait shots only back camera use చేసి వన్ ఎక్స్ లో మాత్రమే క్యాప్చర్ చేయగలరు. Front and back cameras day light లో మంచి పోర్ట్రేట్ షాట్స్ క్యాప్చర్ చేస్తుంది. అండ్లో లైట్కి వెళ్ళిపోయినా కానీ మంచి లైటింగ్ ఉంటే చాలా మంచి పోర్ట్రేట్స్ క్యాప్చర్ చేస్తుంది. అండ్ వీడియో డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. Stabilization only electronic image stabilization మాత్రమే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ video Realme P three back camera నుంచి రికార్డ్ చేస్తున్నాను. బ్యాక్ కెమెరా యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. వీడియో క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేయండి. అండ్ నా వాయిస్ క్వాలిటీ కూడా ఎలా ఉందో చెక్ చేయండి. ఫోన్ నాకు ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ దూరంలో ఉంది. మధ్యలో గాలి శబ్దాలు, కుక్క అరుస్తున్న శబ్దాలు అవన్నీ ఎలా తీసుకుంటుందో ఒకసారి చెక్ చేయండి. నేను నడుస్తాను, స్టెబిలైజేషన్ కూడా చెక్ చేయండి. అండ్ అటు ఇటు తిరుగుతాను, ఎక్స్పోజర్ ఎలా చేసేసుకుందో ఒకసారి గమనించండి. Four K thirty F S sample day లైట్లో మీకు చూడడానికి బాగా కనిపిస్తుంది. పర్వాలేదు, ఆ ప్రైస్కి మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుందని చెప్పాలి. అండ్ మీకు ఇంకా ఎక్స్ట్రా స్టెబిలైజేషన్ కావాలంటే టెన్ ఎయిటీ పీ సిక్స్టీ ఎఫ్ఎస్లో అల్ట్రా స్టడీ మోడ్లో మీరు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ తోటి కంపేర్ చేస్తే ఈ అల్ట్రా స్టడీ మోడ్ ఇంకొద్దిగా స్టేబుల్గా ఉంటుంది. అండ్ ఫ్రంట్ కెమెరా యూస్ చేసి ten eighty p thirty F S వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరా క్వాలిటీ కూడా ఆ ప్రైస్కి డే లైట్లో బాగానే ఉంటుంది. లో లైట్కి వెళ్ళిపోతే మంచి లైటింగ్ ఉంటే బ్యాక్ కెమెరా వీడియో పర్వాలేదు, చూడడానికి బాగానే కనిపిస్తుంది. కాకపోతే కొంచెం నాయిస్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ వీడియో కూడా కొద్దిగా సాఫ్ట్ ఉంటుంది. ఫ్రంట్ కెమెరా కూడా కొద్దిగా మంచి లైటింగ్ ఉంటే వీడియో మీకు చూడడానికి బ్రైట్ గా కనిపించింది. కాకపోతే వీడియోలో కొంచెం నాయిస్ మీరు నోటీస్ చేయొచ్చు. And front and back cameras తోటి బొకే వీడియో కూడా రికార్డ్ చేయొచ్చు. కాకపోతే bokeh video quality only seven twenty P thirty F S మాత్రమే ఉంటుంది. సెవెన్ ట్వంటీ పిఏ కాబట్టి డే లైట్ లో కూడా చూడడానికి రెండింటి బొకే వీడియోస్ అంత గొప్పగా ఏం కనిపించవు. ఓవరాల్ గా కెమెరా ఆ ప్రైస్ కి పదిహేను వేల రూపాయలకి మంచి కెమెరా అనే చెప్పాలి. యాక్సెప్టబుల్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్ ఇక కాల్ క్వాలిటీ, సిగ్నల్ రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ ఎందుకో దీనిలో కొంచెం బాగాలేదనిపించింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను చాలా బడ్జెట్ ఫోన్స్ అన్ని ఫోన్స్ చెక్ చేస్తా ఉన్నా. అన్ని ఫోన్స్లో నా ప్రైమరీ సిమ్ కార్డ్ వేసుకొని కాల్స్ మాట్లాడాను. ఏ ఫోన్లో కంప్లైంట్ చేయని వాళ్ళు దీనిలో మాత్రం కొంచెం ట్రాఫిక్లో మాట్లాడుతున్నప్పుడు నీ వాయిస్ కంటే పక్కన వస్తున్న ట్రాఫిక్ సౌండ్స్ ఎక్కువ వినిపిస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. మరి దీనిలో పైన సెకండరీ నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ కూడా ఉంది. బట్ ట్రాఫిక్లో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కొంచెం నా వాయిస్ కంటే ట్రాఫిక్ సౌండ్స్ దీనిలో ఎక్కువ డామినేట్ చేస్తున్నాయంట. ఇది నేను ఫోన్స్ మాట్లాడిన వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇక ఈ మంత్లో నేను వాడిన మిగిలిన ఏ ఫోన్స్లో కూడా నాకు కాల్స్ గురించి బ్యాడ్ ఫీడ్బ్యాక్ రాలేదు. బట్ దీని మీద మాత్రం కొంచెం బ్యాడ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అండ్ మీరు కాల్స్ మాట్లాడుతున్నప్పుడు కూడా ఇయర్ పీస్ నుంచి కొంచెం ఎక్కువ వాల్యూమ్ వచ్చేస్తుంది. అంటే మీరు జస్ట్ ఇయర్ పీస్ లో ఫోన్ మాట్లాడుతున్నా కానీ స్పీకర్ లో ఫోన్ మాట్లాడిన ఫీల్ వస్తుంది. Just ear piece full volume పెట్టేసి మీరు ఇలా పట్టుకొని కూడా ఫోన్ మాట్లాడొచ్చు. అప్పుడు కూడా ఇయర్ పీస్ నుంచి వచ్చే వాల్యూమ్ స్పీకర్ నుంచి వస్తున్నట్టు కంఫర్టబుల్ గా అనిపిస్తుంది. సో మీరు ఒకవేళ చెవులో పెట్టుకొని ఫోన్ మాట్లాడాలంటే ఫుల్ వాల్యూమ్ లో మీ పక్కన ఎవరెవరైతే ఉంటారో అందరికీ మీరు ఏం ఏం కాల్ మాట్లాడుతున్నారో వినిపిస్తుంది. సో కాల్ మాట్లాడేటప్పుడు కొద్దిగా ప్రైవసీ ఉండదు. ఇయర్ పీస్ వాల్యూమ్ కాల్లో కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. ఆ రెండు విషయాలు తప్పించి సిగ్నల్ రిసెప్షన్ విషయంలో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. అండ్ సార్ వాల్యూ వచ్చరికి head S A R value one point one seven eight watt per kg ఉంది. Body S A R value zero point three nine eight watt per kg ఉంది. యాక్చువల్లీ ఇండియాలో లిమిట్ వచ్చేసరికి one point six watt per kg, India limit ప్రకారం తక్కువే ఉంది. And caller U I by default Google dialer తోటి వస్తుంది. కాకపోతే ఇది కలర్ ఓఎస్ తోటి వస్తుంది కాబట్టి ప్లే స్టోర్లో ఓ డైలర్ అని ఉంటుంది. ఆ డైలర్ని ఇన్స్టాల్ చేసుకుని దాన్ని డిఫాల్ట్ గా సెట్ చేసుకుంటే అక్కడ మీరు కాల్ రికార్డ్ చేసినా కానీ కాల్ రికార్డ్ చేసినట్టు వినిపించదు. And out of the box ఇది మీకు ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది, రియల్మీ సిక్స్ తోటి వస్తుంది. బడ్జెట్ ఫోన్ కాబట్టి దీనిలో two plus three years Android updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అండ్ కలర్ ఓఎస్ లో మీకు కావాల్సిన కస్టమ్ ఫీచర్స్ అన్ని ఉంటాయి. కాకపోతే కస్టమ్ ఫీచర్స్ తో పాటు కొంచెం బ్లోట్వేర్ అయితే ఎక్కువ ఇస్తారు. ఆ బ్లోట్వేర్ అంతా కూడా మీరు అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. అండ్ ఫోన్ సెటప్ చేసేటప్పుడు పర్సనలైజ్డ్ యాడ్స్ అని, యూజర్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్ అని, లాక్ స్క్రీన్ పోస్టర్ అని, రియల్మీ గ్లాన్స్ అని ఇట్లాంటి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఆఫ్ చేసుకోండి, కొంచెం మీకు బెటర్ యూజర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ ఈ ఫోన్ మీకు స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ ఉండదు. స్టీరియో స్పీకర్స్ చాలా లౌడ్ ఉన్నాయి, చాలా చాలా లౌడ్ ఉన్నాయి. కాకపోతే క్వాలిటీ అంత కరెక్ట్ గా లేదు. దీనిలో మీకు త్రీ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూమ్ అని వాల్యూమ్ బటన్ మీరు హండ్రెడ్ పర్సెంట్ కి రాగానే రెండు సార్లు నొక్కితే టూ హండ్రెడ్ పర్సెంట్ కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ కి కూడా వాల్యూమ్ వెళ్తుంది.
ఇప్పుడు అందరూ కూడా పదిహేను వేల రూపాయలు కూడా I P sixty eight sixty nine తెచ్చేస్తున్నారు. దీనిలో కూడా సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ ఉంటే బాగుండు అనిపించింది. ఇప్పటికి ఆ ప్రైస్ లో వీళ్ళు చాలా ఇచ్చారు. కాకపోతే ఇచ్చిన దాంతో పాటు కొంచెం కాంప్రమైజ్ కూడా చేశారు.
ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూమ్ కూడా చాలా లౌడ్గా వినిపిస్తుంది. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ వాల్యూమ్లో కూడా అంత కరెక్ట్ క్వాలిటీ రావట్లేదు. ఎయిటీ నైంటీ పర్సెంట్లో కొంచెం స్పీకర్స్ క్వాలిటీ బాగుంది, హండ్రెడ్ పర్సెంట్లో స్పీకర్ క్వాలిటీ బాగాలేదు. ఇక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి వెళ్తే స్పీకర్స్ మరీ చండాలంగా ఉన్నాయి, అంత కరెక్ట్ క్వాలిటీ రావట్లేదు. అండ్ స్టీరియో సపరేషన్ కూడా థర్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. ఇక అదర్ ఫీచర్స్లోకి వెళ్ళిపోతే security purpose in display finger print scanner ఉంటుంది. ఇది ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంది, నో ప్రాబ్లమ్ అట్ ఆల్. ఇది ఓవరాల్గా డిపార్ట్మెంట్ వైజ్ దీనిలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే. ఇక ఓవరాల్ ఈ ఫోన్ కొనొచ్చు అంటే ఈ phone regular price six plus one twenty eight G B పదిహేడు వేల రూపాయలకి లాంచ్ చేశారు. పదిహేడు వేల రూపాయలకి అయితే కొనబాకండి, పదిహేడు వేల రూపాయలకి అంత వర్త్ కాదు. ఎస్పెషల్లీ కెమెరా పదిహేడు వేల రూపాయలకి జస్టిస్ చేయదు. పదిహేడు వేల రూపాయలకి కాకుండా పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ ఖచ్చితంగా కళ్ళు మూసుకొని ఈ ఫోన్ తీసుకోవచ్చు. పదిహేను వేల రూపాయల దగ్గర ప్రైస్ లో ఏ ప్రైస్ లో వచ్చినా, పదిహేను వేల రూపాయలకి వచ్చినా, పద్నాలుగు వేల రూపాయలకి వచ్చినా, ఈవెన్ పదమూడు వేల రూపాయలకి అయితే స్టీల్ డీల్ అని చెప్పాలి. సో ఈ ప్రైస్ సెగ్మెంట్స్ లో ఏ ప్రైస్ లో వచ్చినా కానీ ఖచ్చితంగా ఈ ఫోన్ తీసుకోవచ్చు. పదిహేను వేల రూపాయల దగ్గర అయితే మాత్రం డిస్ప్లే పరంగా, ప్రాసెసర్ పరంగా, కెమెరా పరంగా, బ్యాటరీ పరంగా అన్ని డిపార్ట్మెంట్స్ చెక్ చేస్తుంది. పదిహేను వేల రూపాయల ప్రైస్లో ఒక మంచి ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పాలి. పదిహేను వేల రూపాయల ప్రైస్లో ఈ ఫోన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఈ రియల్మీ బ్రాండ్లోనే రియల్మీ నార్జో సెవెంటీ టర్బో అనే స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఆ రియల్మీ నార్జో సెవెంటీ టర్బోకి ఇది పర్ఫెక్ట్ ఆల్టర్నేటివ్ అని చెప్పాలి. ఈవెన్ చెప్పాలంటే రియల్మీ నార్జో సెవెంటీ టర్బో కంటే కూడా ఈ ఫోన్ ఇంకా బ్యాలెన్స్డ్ ఉంటుంది చెప్పాలి. దాంతో కంపేర్ చేసుకుంటే దీనిలో ఇంకా బెటర్ కెమెరాస్ ఉన్నాయని చెప్పాలి. లేదు అదే ప్రైస్లో మీకు కొంచెం బెటర్ యూజర్ ఎక్స్పీరియన్స్ కావాలంటే నథింగ్ సిఎంఏ ఫోన్ వన్ వస్తుంది. ఆ నథింగ్ సిఎంఏ ఫోన్ వల్ల దీనిలో ఉన్నంత బ్లోట్వేర్ ఉండదు. ఫోన్ వాడడానికి చాలా ప్రొఫెషనల్గా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. ఒకవేళ మీకు క్లీన్ ఓఎస్ కావాలంటే ఆ ఫోన్ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. లేదు దాంట్లో నాకు బాక్స్లో ఛార్జర్ రాదు, నాకు బాక్స్లో ఛార్జర్ రావడం ఇంపార్టెంట్ అనుకుంటే ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలకి దీన్ని కూడా కన్సిడర్ చేయొచ్చు. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే realme p three మీద. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ప్రతి వీడియోలో ఇదేంది సోది అనుకోబాకండి. ప్రతి మొబైల్ కూడా నేను కొని నా సొంత డబ్బులతో రివ్యూ చేస్తున్నాను.
ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గరే మూడు మొబైల్స్ ఉన్నాయి. ఈ మూడు మొబైల్స్ కూడా కొనే రివ్యూ చేశాను, ఇది కూడా కొనే రివ్యూ చేశాను. సో అట్లా ఎవరో నాకు రివ్యూ యూనిట్ పంపించకపోయినా కానీ genuine review and the best review తేవాలనే ఉద్దేశంతో ప్రతి మొబైల్ కూడా కొని నా బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా మీరు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబర్ బేస్ పెరిగే కొద్దీ, వ్యూవర్ బేస్ పెరిగే కొద్దీ ఇంకా బెస్ట్ కంటెంట్ నాకు పాసిబుల్ అయిన దానిలో ప్రతిదీ కవర్ చేయడానికి, ప్రతి కంటెంట్ కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.